ఈ కులాలు, మతాలు, జాతులతోటి పబ్బం గడుపుకునేటువంటి వాళ్ళకు నాదొక సలహా. ఈ సమాజంలో ఈ కుల చిచ్చులు, మత పిచ్చులు, ప్రాంతీయ పిచ్చులు పెట్టి పబ్బం గడుపుకునేటువంటి వాళ్ళు ఒక్కసారి వినండి నేనేం చెప్తున్నా. ఈ ఈ ఈ కుల చిచ్చులు, ఈ మత చిచ్చులు అనేటువంటి వాటి మీద ఒక సోషియాలజీలో ఒక వ్యక్తి ఒక మంచి నిర్వచనం చెప్పిండు అన్నట్టు. ఈ కులం ఏంది, మతం ఏంది, ఇదేంది అనేటువంటిదే ఆయన చెప్పినటువంటిది ఏంటంటే, ప్రపంచంలో ఉన్నది ఒకటే ఒక మతం అని చెప్పేసి చెప్తాడు. అది మానవతా మతం. అయిపోయిందా మతం? మానవతా మతం అని చెప్పేసి చెప్పిండు. ఇక జాతుల గురించి చెప్పిండు ఆయన. ప్రపంచంలో మూడే జాతులు, ప్రజలు ఎవరైనా ఈ మూడు జాతుల కిందకే వస్తారు. ఒకటి ఆస్ట్రోలైడ్స్. గుర్తుపెట్టుకోండి ప్రజలారా, ప్రపంచంలో ఎక్కడికన్నా పో నువ్వు, భారతదేశం పో, అమెరికా పో, ఉన్నటువంటి ఆ కాంటినెంట్ 7 కాంటినెంట్స్ పో, ఈ మూడు రకాలైనటువంటి జాతులు కనబడతాడు. ఆస్ట్రోలైడ్స్ ఒకటి, రెండు మ్యాంగోలైడ్స్ అంటారు, రెండు మ్యాంగోలైడ్స్, మూడో వచ్చేసి ఏంటంటే నీగ్రోలైడ్స్. ఇగో ఈ మూడు జాతులు మాత్రమే నీకు ప్రపంచంలో కనపడతాయి. భారతదేశమే కావచ్చు, అమెరికా కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. మతము మానవతా మతం, జాతులు మూడే. ఇగో ఆస్ట్రోలైడ్స్, మ్యాంగోలైడ్స్, నీగ్రోలైడ్స్. ఏ మనిషినన్నా తీసుకో, ఇగో ఈ మూడింటి కేటగిరీకి చెందుతాడు. ఈ మూడు కేటగిరీలు మించిపోయేటువంటి మనిషి ఈ భూగ్రహం మీద లేనే లేదు. వీటిని వీడు దేనిలాగా విభజించి పాలిస్తాడు అనేటువంటి దాని గురించి మనం తర్వాత మాట్లాడదాం.
ఎస్,
మతం అయిపోయిందా? ఒకటే మతం ప్రపంచంలో ఉన్నటువంటిది మానవతా మతం. వాడు మనిషి అయితే చాలు. జాతులు అయిపోయినాయా? మూడే జాతులు, ఆస్ట్రోలైడ్స్, మ్యాంగోలైడ్స్, నీగ్రోలైడ్స్. ఒక కంట్రీ పో నిగ్రోలైడ్స్ కనపడతారు, ఒక కంట్రీ పో మ్యాంగోలైడ్స్ కనపడతారు, ఒక కాంటినెంట్ పో ఆస్ట్రోలైడ్స్ కనపడతారు.
అంటే వీళ్ళ శరీర ఆకృతులు,
శరీరాకృతులు ఏ విధంగా ఉంటాయో అగో అవే జాతులు మనకు ఉన్నటువంటివి మూడు. ఇక నేను కులాల గురించి చెప్తా చూడు నీకు. ఇప్పుడు ఛాలెంజ్ చేస్తాను, ఎవరన్నా వస్తే దీని మీద టాపిక్ పెడతా, మాట్లాడదాం, డిస్కషన్ చేద్దాం. ప్రపంచంలో ఉండేటువంటివి మొత్తం ఒక 5 కులాలండి. నువ్వు అమెరికా పో, ఆస్ట్రేలియా పో, భారతదేశం పో, లేకపోతే ఇంకో అంటార్కిటా పో, హిమాలయాలకు పో, 5 కులాలు. ఏంది చెప్తానా? ఇగో నా బ్లడ్ గ్రూపు బి పాజిటివ్, నా బ్లడ్ గ్రూపు బి పాజిటివ్.
ఎస్,
నువ్వు అమెరికా పో, బి పాజిటివ్ ఉంటుంది. మరి వాడు నా సంతతి వాడా? అంటే ప్రపంచంలో ఉండేటువంటి జనాభా మొత్తం కూడా కులాలు, అంటే ఈ వర్గ బ్లడ్ గ్రూప్స్ 5 రకాలుగా విభజించారు. ప్రపంచంలో ఉన్న జనాభా మొత్తం ఈ 5 గ్రూపులకు సంబంధించినటువంటి వాళ్ళే. ఇయే కులాలు. ఇంకెక్కడి రాని కులాలు ఎవడరా చెప్పింది? రమ్మని చెప్పి నా దగ్గర నేను మాట్లాడతా.
నీ మోడీ తీసుకున్నా మనది తీసుకున్నా ఏదో బ్లడ్ గ్రూప్ అయితే ఉంటుంది.
నువ్వు ట్రంప్కు తీసుకో, ట్రంప్దే గ్రూపు, ఎలన్ మాస్క్దే గ్రూపు, వారెన్ బఫెట్దే గ్రూపు, వైఎస్ జగన్దే గ్రూపు, నాదే గ్రూపు. ప్రపంచంలో ఉన్న 5 బ్లడ్ గ్రూపులు.
ఎక్కడికన్నా పో నువ్వు,
A positive, B positive, O positive, O negative, అంతే.
O positive, A AB, అయితే నువ్వు బ్లడ్ టెస్ట్ చేద్దాం రా, ల్యాబ్కు పోదాం రా, మైక్రోస్కోప్లో పెడదాం రా, నీ బ్లడ్ది నా బ్లడ్ది అంటే ఏ పాజిటివ్ ఉన్న వాళ్ళంతా ఒకరికి సంబంధించిన వాళ్ళేనా? ఇగో ఇయ్యే కులాలు. ఈ కులాలని విభజించి వాడొకటి వీడొకటి, వాని ముందు వీని ముందు, వాడు ఎక్కువ వీడు తక్కువ, రకరకాల గొడవలు పెట్టి పబ్బాలు పెట్టుకొని ఈ కులాల పంచాయతీలు పెట్టుకొని మతాల పంచాయతీలు. మతాలు ఎన్ని మతాలు ఉన్నాయి? ఒకటే మతం రా భయ్, మానవతా మతం. ముందు నువ్వు మనిషివిగా. మనిషి ఎప్పుడు కులంతో గుర్తించబడడు, గుణంతో గుర్తించబడతాడు. అందుకే ప్రజలారా గుర్తుపెట్టుకోండి, ఎవడన్నా కులాల మధ్య మతాల మధ్య వీటి మధ్య చిచ్చులు పెట్టొచ్చు, నీకు ఉండొచ్చు నీ ఫీలింగ్. ఎందుకంటే ఇప్పుడు నువ్వు స్కూల్కి తీసుకుపోతావు పిల్లవాడిని, ఏమడుగుతుంది? అరే నీది ఏ కులం రాబాయ్ అంటది, నీది ఏ మతం అంటది, నీది ఏ ప్రాంతం అంటది. మరి అప్పుడు నేను చెప్పుకోవాలి కదా, నేను చెప్పుకుంటా బాగా చెప్తుగా, నీది ఏ కులం రా, నాది మున్నూరు కాపు, నీది ఏ మతం రా, నాది హిందూ మతం, నీది ఏ బ్లడ్ గ్రూప్ రా, నాది బి పాజిటివ్. ఇగో ఇది చెప్పుకుంటా. అందుకే గుర్తుపెట్టుకోండి, మనిషి మానవతా మతం, మతం మానవతా మతం. జాతులు మూడే జాతులు, ఆస్ట్రోలైట్స్, మ్యాంగోలైట్స్, నిగ్రోలైట్స్. ఇక కులాలు చెప్పిన కదా, ఇంతకంటే ఎవరన్నా తీసి మార్కాను ప్రొఫెసర్లు కావచ్చు, ఏమన్నా సైకాలజిస్టులు కావచ్చు, లేదా గైనకాలజిస్టులు, ఇంకోజిస్టులు, ఏ జిస్టులు అన్నా రమ్మని చెప్పు, కూర్చుందాం హుసేన్ సాగర్ మీద చర్చ పెడదాం.
రైట్ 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 అన్నదే ఇవాళ ఎడ్యుకేషన్ దాని మీద స్టడీ మీద వీడియో ఉంటుంది తప్పకుండా.
thanks అన్న ప్రవీణ్. ఒక వీడియో ఉన్నది ఒకటి చేసే ఉన్నది చూస్తారు. Thank you ప్రజల, thank you అన్న ప్రవీణ్ అన్న.
ఓకే, కూర్చో.